అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం మనం బనగానపల్లి పట్టణంలోని రెవెన్యూ కార్యాలయం వద్ద ఉన్నాము. ఇది నూతన రెవెన్యూ కార్యాలయము. పాత రెవెన్యూ కార్యాలయం శిథిలావస్థకు చేరుకోవడంతో ఈ నూతన రెవెన్యూ కార్యాలయంలోకి చాలా కాలం కిందటే కార్యాలయ నిర్వహణ షిఫ్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ కార్యాలయ నిర్వహణ సిబ్బందికి తగినంతగా లేకపోవడంతో పాత కార్యాలయాన్ని కూడా ఉపయోగించుకుంటున్నట్టుగా నిర్వహణకు తెలుస్తుంది. ముఖ్యంగా బనగానపల్లిలో దాదాపుగా తెలుస్తున్న సమాచారం మేరకు ఓ 25 మంది దాకా విఆర్ఓలు ఉన్నట్లు తెలుస్తుంది. వారి నిర్వహణకు అంటే విఆర్ఓల కొరకు చాలామంది ప్రజలు వస్తుంటారు కదా తమ అవసరాల నిమిత్తము. ఆ నేపథ్యంలో ఈ కార్యాలయము, ఈ నూతన కార్యాలయం వారికి తగినంతగా సౌలభ్యంగా లేకపోవడంతో, తగినంత సౌలభ్యంగా లేకపోవడంతో పాత అంటే శిథిలావస్థలో ఉన్న రెవెన్యూ కార్యాలయాన్ని వినియోగించుకుంటున్నారు. అయితే ఇది పూర్తిగా శిథిలావస్థలో ఉంది. మరి తప్పని పరిస్థితుల్లో ఈ పాత రెవెన్యూ కార్యాలయాన్ని, రెవెన్యూ కార్యాలయ భవనాన్ని ఉపయోగించుకుంటున్నందున కనీసము పూర్తి స్థాయిలో కార్యాలయ భవనం ఉపయోగంలోకి వచ్చే వరకు ఈ పాత రెవెన్యూ కార్యాలయ భవనాన్ని కనీసం తాత్కాలిక మరమ్మతులైనా చేపడితే బాగుంటుంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది అయితే అది పూర్తి స్థాయిలో అంటే ఉన్న సిబ్బందికి సరిపోని పరిస్థితుల్లో పాత భవనాన్ని కూడా నిర్వహిస్తున్నట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నది కూడా నిర్వహణలో ఉన్న ఒక గది. ఇక్కడ కూడా సిబ్బంది ఉపయోగించుకుంటారని తెలుస్తూ ఉంది. ఇది కూడా సిబ్బంది వినియోగించుకునేదంట. కానీ ఈ గది చూసినప్పుడు నాకు అసలు ఇంత ఆశ్చర్యం వేసింది. ఇదేదో శిథిలావస్థలో ఉన్న కార్యాలయంలో కూడా ఓకే, కార్యాలయం శిథిలావస్థలో ఉందంటే మరి కార్యాలయంలో కసుగొట్టేవారు కూడా ఉన్నట్టు లేదు. అంత దుమ్ము దుమ్ముగా పేరుకుపోయింది అంత మొత్తము. ఎప్పుడు.